ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నాయుడు. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇది శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి సన్నిధిలో జరిగిన లీల. ఒక గురువారం నాడు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి సన్నిధికి ఒక జంట వచ్చారు. వారి వయసు 30 సంవత్సరం లోపే ఉంటుంది. అతని పేరు సందీపు, ఆమె పేరు అనుష. ఇద్దరు సాఫ్ట్వేర్లోనే వర్క్ చేస్తున్నారు, బెంగళూరులో ఉంటారు. వారికి వివాహం జరిగి 5 సంవత్సరములైంది, సంతానం లేదు. వీరికి అవధూతలు సద్గురువుల గురించి తెలుసుకోవడం ఇష్టం. శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారి పుస్తకాల ద్వారా చాలామంది అవధూతల గురించి వీరు తెలుసుకున్నారు. ఈ క్షేత్రం గురించి కూడా అదేవిధంగా తెలుసుకున్నారు. వీరు ఈ ప్రయాణంలో 3 రోజులు గొలగమూడి అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో ఉన్నారు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ నుండి అవధూత శ్రీ కాశీనాయన క్షేత్రం దర్శించుకుని అక్కడ నుండి నీలకంఠరావుపేటలో ఉన్న దర్గా స్వామి వారిని దర్శించుకుందామని వారు అనుకున్నారు. అక్కడ నుంచి బెంగళూరు తిరిగి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నారు. అలా వారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వచ్చారు. అక్కడ వసతి తీసుకొని స్వామివారి సమాధి దర్శనం చేసుకున్నారు, ప్రదక్షిణ చేసుకున్నారు. తర్వాత స్వామివారి ఉత్సవ విగ్రహం దగ్గర అభిషేకం చేసుకున్నారు, అభిషేకం చేయించుకున్నారు. తర్వాత ఆలయ ట్రస్టీ శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. కలిసిన తర్వాత వారి వివరములు వీరికి తెలియజేశారు. తెలియజేసిన తర్వాత శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు కపాల మోక్షం వరకు, అంటే సిద్ధి పొందే వరకు జరిగిన వివరములు, తర్వాత శ్రీ పవని శ్రీధర్రావు గారు, ప్రభావతి అమ్మగారుల వివరములు శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారి నుంచి తెలుసుకున్నారు. తర్వాత వారు అక్కడ నుంచి మరొకసారి శ్రీ స్వామివారి దర్శనం చేసుకున్నారు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి దర్శనం చేసుకున్నారు. అక్కడ నుంచి కాశీనాయన జ్యోతి క్షేత్రం దర్శించుకున్నారు. అక్కడ నుంచి నీలకంఠరావుపేటలో ఉన్న శ్రీ దర్గా స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్య దర్శనం మరియు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి అపూర్వ దర్శనం, శ్రీ కాశీనాయన జ్యోతి క్షేత్ర దర్శనం ఫలితం వారికి శ్రీ దర్గా స్వామి వారి ఆశీర్వాదం లభించింది. శ్రీ దర్గా స్వామి వారు ఈ జంటను చూసి ఇలా అన్నారు, మొగలిచెర్ల దత్తాత్రేయుని దర్శించారా, మంచిది, మీరు అనుకున్నది జరుగుతుంది అని తీర్థం ఇచ్చి వీరిని ఆశీర్వదించారు. ఈ అవధూతమూర్తుల ఆశీర్వాద ఫలితంగా వారికి సంతానం సంవత్సరంలోగా కలిగింది. అబ్బాయి పుట్టాడు. మొదటి దర్శనం అయిన 2 సంవత్సరములకు తర్వాత వారి అబ్బాయిని తీసుకొని శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంకి వచ్చి శ్రీ స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.